T V L astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదవ తేదీ బుధవారం నాటి రాశి ఫలితాలు. ఈరోజు చంద్రుడు మిథున రాశిలో మృగశిర నక్షత్రం మీద, ఆరుద్ర నక్షత్రం మీద కూడా సంచారం చేస్తాడు. కుజ రాహువులు అధిపతులు. మేషరాశి ఈరోజు వీరికి పర్వాలేదు, సామాన్యంగా సానుకూలంగా ఉంటుంది. కొన్ని విషయాలకి, కుటుంబ విషయాలకి, దంపతుల విషయాలకి, సంబంధాల విషయాలకి ఈ జాగ్రత్తలు అవసరం. కార్యాలయాల్లో జాబ్కి ప్రమాదం కాబట్టి వాదనలు, కోపాన్ని అవాయిడ్ చేయండి. ఇక వృషభ రాశి వీరికి కొంత ఆరోగ్య విషయంకి శ్రద్ధ పెట్టండి, మిగతా చాలా బాగుంది. మిథునం వీరికి కూడా ఈరోజు అన్నింటా సానుకూలంగా ఉంది అని చెప్పచ్చు. నూతన ప్రాజెక్ట్స్కి ప్రారంభాలకు అనుకూలం, వాహనాలతో జాగ్రత్త. కర్కాటకం రెండులో కుజస్థితికి కుటుంబంలో ఇబ్బందులు, సమస్యలు పరిష్కరించుకోవాల్సి ఉంటుంది. ఇక రుణాలను నివారించాలి, జాబులో కూడా కొంత ఒత్తిడి ఉంటుంది. సింహం ఆరోగ్య విషయాలకి జాగ్రత్త, ఖర్చులు అదుపు చేయాలి. జాబు విషయాలకు వస్తే సమస్యలు, ఒత్తిడి ఎదుర్కోవచ్చు. వ్యాపార పరంగా కొంత ఖర్చులు, నష్టాలు అవకాశం, మిగతా సామాన్యం. కన్య ఈరోజు వీరికి సామాన్యం కంటే హెచ్చుగానే బాగుంది అన్నింట. కుటుంబ విషయాలకి మాత్రం హోప్లెస్గా ఉంటారు, చర్యలు తీసుకోవాలి. తుల వీరు కూడా కుటుంబం గురించి శ్రద్ధ చూపాలి, టైం స్పెండ్ చేయాలి. పార్ట్నర్ ఆరోగ్య విషయంలో జాగ్రత్త, మిగతా అన్నింటా చాలా బాగుంటుంది. బిజీగా ఉంటారు ఈరోజు మొత్తానికి. వృశ్చికం వీరు ముఖ్యంగా వృత్తి ఉద్యోగాలకి చాలా అప్రమత్తంగా ఉండాలి. ఒత్తిడి, జాబులో ఒత్తిడి ఉంటుంది. మానసిక ఆరోగ్యంకి మీ వ్యతిరేక ఆలోచనలు కారణం, వదిలించుకోవాలి. దానాలు, సేవ, మనశ్శాంతికి సూచించడం. ఇక ధనిష్ట వీరికి ఈరోజు పనిలో, కార్యాలయాల పనుల్లో చాలా అనుకూలంగా ఉంది, ధైర్యంగా ఉంటారు. మిగతా అన్ని విషయాలకి బాగానే ఉంటుంది. పోటీ పరీక్షల్లో పాల్గొనే విద్యార్థులకి కానీ, కెరీర్కి సంబంధించిన ఎగ్జామ్స్లో కానీ ఈరోజు విజయం ఉంటుంది. మకరం ఈ మకర రాశి వారికి ఈరోజు ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. మానసిక ఒత్తిడి, కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. గుర్తింపు చివరికి లభిస్తుంది. స్నేహితులతో గడుపుతారు ఎక్కువగా, ఇది జాబుకు అంతరాయం. కుంభం కుటుంబ విషయాలలో కొంత మనస్పర్ధలకు అవకాశం, జాబులో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. ఆరోగ్య విషయాలకి చాలా జాగ్రత్త తీసుకోవాలి. సంతాన సమస్యలు కొంతవరకు మెరుగవచ్చు. విద్యార్థులకి ఈరోజు జాస్ మళ్ళేది ఉంటుంది. Take care. మీనం ఈరోజు వీరికి వృత్తి ఉద్యోగాలకి చాలా అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో చిన్నపాటి వాగ్వివాదాలు, మనస్పర్ధలకి అవకాశం, మిగతా అన్నింటా బాగుంటుంది. ఆరోగ్యం పర్లేదు కానీ కడుపు సంబంధిత సమస్య లేదా గ్యాస్ ప్రాబ్లం ఎదుర్కోవచ్చు. ధైర్యంగా ఉంటారు. ఆర్థికంగా కొత్త ప్రయత్నాలకి అనుకూలం. ఈరోజు సుబ్రహ్మణ్య ఆరాధన, దుర్గామాత ఆరాధన అందరికీ శ్రేయస్కరం. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.